మార్చి 1న ఆపరేషన్ వ్యాలంటైన్ రిలీజ్. మార్చి 1న ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా రిలీజ్ చేస్తున్నామని హీరో వరుణ్ తేజ్ ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లా మిలిటరీ మాధవరం వెళ్లి సైనికుల కుటుంబాలు ఆశీస్సులు తీసుకున్నానని హీరో వరుణ్ తేజ్ తెలిపారు. రాజమండ్రిలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి సినిమాకు రాజమండ్రి వస్తాను, మా అమ్మమ్మ పక్కనే ఉన్న నిడదవోలులో ఉంటారని వరుణ్ తేజ్ అన్నారు. ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమా CRPF బ్యాక్గ్రౌండ్లో కథాంశం ఉంటుందని వివరించారు. పుల్వామా, బాలాకోట్ల ఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కించామని ఆయన చెప్పారు. టెర్రరిస్టులను మన సైనికులు ఎలా మట్టుబెట్టారనేది, మన వారిని ఎలా కాపాడారనేది సినిమాలో చూపించామన్నారు. లవ్ స్టోరీ, కామెడీ, కమర్షియల్ సినిమాలే కాకుండా ఆర్మీ కష్టాలపై సినిమా తీయడం తనకు సంతోషంగా ఉందన్నారు. త్వరలో మాట్కా అనే సినిమా చేస్తున్నానని హీరో వరుణ్ తేజ్ వెల్లడించారు.
సార్ మోడీ గారు.
అంటే ఇప్పుడు అంటే మేము యాజ్ రియలిస్టిక్ యాజ్ పాసిబుల్ వెళ్దామని. అంటే మోడీ గారు అంటే ఆబ్వియస్లీ గవర్నమెంట్ క్లియరెన్స్ చాలా ఉండాలి, బట్ ఆయన గవర్నమెంట్ హామ్లోనే ఇది బాలకోట్ ఎయిర్ స్ట్రైక్ అని జరిగింది. బట్ డెఫినెట్గా ఆయన ఇంటర్వెన్షన్ ఎంత ఉంది దీంట్లో అనేది ఒక సినిమాటిక్లో ఎంత లిబర్టీ తీసుకోగలుగుతామో తీసుకుని డెఫినెట్గా చూపించాం. ఎస్,
సరే, ఇంకొకటి యాక్చువల్గా మంచి ఇన్స్పిరేషన్ సినిమా ఇది, ఓకేనండి.
అవునండి.
అయితే ఇది కరెక్ట్గా ఎగ్జామ్స్ టైంలో మీరు రిలీజ్ చేస్తున్నారు. అంటే మార్చి 1 నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయి 18 నుంచి ఏమో 10th exams.
స్టార్టా?
ఒక మంచి సినిమా, సందేశాత్మకమైనటువంటి సినిమా ఎగ్జామ్స్లో రిలీజ్ చేయడం వల్ల ఏదైనా అంటే అటు పిల్లలతో పాటు ఫ్యామిలీ కూడా
మేబీ ఇలాంటి సినిమా చూసి ధైర్యంగా ఎగ్జామ్స్ రాస్తారనుకుంటున్నాను. అంటే అది ఇది అంటే ఒకటి ఇది మీరు చెప్పినట్టు ఇందాక యూత్ కూడా ఇది చాలా మంచి సినిమా అండి. అంటే ఈ మధ్యన చాలా సినిమాలు చూస్తున్నాం, బట్ వాళ్ళని ఇన్స్పైర్ చేసే ఇప్పుడు మొన్న 12th fail అనే ఒక సినిమా వచ్చింది హిందీలో, చాలా ఇన్స్పిరేషనల్ ఫిల్మ్. ఈ సినిమా కూడా ఏంటంటే మన మిలిటరీలో లేకపోతే మన ఎయిర్ ఫోర్స్లో కానీ మన జవాన్లు పడే కష్టం కానీ వాళ్ళ ధైర్యంతో చేసే మిషన్స్ కానీ అవి చిన్నపిల్లలు చూసినప్పుడు వాళ్ళకు ఒక రకమైన ఎంకరేజ్మెంట్, ఒక పాజిటివ్ ఇంపాక్ట్ పిల్లల్లో తెప్పించగలుగుతాం అని అనుకుంటున్నాను ఈ సినిమాతో. సో ఆబ్వియస్లీ అంటే కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు అంటే కోవిడ్ తర్వాత ఇప్పుడు ఎక్కువ సినిమాలు క్లటర్ ఎక్కువ అయిపోయింది. సో మాకు కుదిరినంత దాంట్లో ఆబ్వియస్లీ మేము అంత పెద్ద అంత 100-200 కోట్ల సినిమా కాదు మాది, బట్ మాకున్న బడ్జెట్లో మేము కష్టపడి ఒక ప్యాషన్ ప్రాజెక్ట్గా చేసాం. కానీ సినిమా బాగుంటే అది ఎగ్జామ్ అయినా కూడా ఎగ్జామ్ రాసుకున్న తర్వాత వచ్చి సాయంత్రం చూస్తాను. నేను కాలేజ్ ఉన్నప్పుడు పొద్దున ఎగ్జామ్ రాసి సాయంత్రం జల్సా షోకి వెళ్ళాను. సో నాకు తెలిసి వెళ్తారు అనుకుంటున్నాను సినిమా బాగుంటే మాత్రం.
రిలాక్స్ అవ్వడానికి రిలాక్స్ అవ్వడానికి పని చేస్తాం.
అంటే రిలాక్స్ అవ్వడానికి పని చేస్తాను మళ్ళీ.
మీ ఫస్ట్ మూవీ లవ్ వైలెన్స్ తో స్టార్ట్ అయ్యింది, తర్వాత మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ మన కంచె చేసాం. సో కంచెలో కూడా అక్కడ ఎలా కష్టపడతారో బార్డర్ దగ్గర. సో ఇలాంటి టైప్ ఆఫ్ స్టోరీస్ మీరు ఎంచుకోవడానికి డిసిషన్ తీసుకున్నారు. ఆ డిసిషన్ మీ ఫ్యామిలీలో డాడీ కానీ లేదంటే ఇంట్లో మెగా బ్రదర్స్ స్టోరీ ముందు చెప్తారు, లేదా మీరే సెలెక్ట్ చేస్తారు?
అంటే కొన్ని కొన్ని సినిమాల్లో ఇప్పుడు డౌట్లు ఉన్నప్పుడు 100% పెద్దనాన్న గారిని కానీ నాన్నగారిని కానీ అడగడం జరుగుద్ది. ఏదన్నా అంటే స్టోరీ బ్యాక్డ్రాప్ గురించి అయితే నాకు ఇప్పుడు నేను బయట తిరిగేటప్పుడు ఏ వాడుతున్నాయి లేదన్న ఒక చిన్న అజంప్షన్ అనాలిసిస్ ప్రతి యాక్టర్ చేసుకోవాలి. అది చేసుకుంటే అంటే నాకు కూడా ఏంటంటే ఇప్పుడు వారానికి ఒక 2 సినిమాలు 3 సినిమాలు కమర్షియల్గా లవ్లో డాన్సులు ఫైట్లతో వస్తున్నాయి. నేను చేశాను చాలా. నేను ఆ సినిమాలు ఏం తక్కువ అని అనట్లేదు, ఆ సినిమాలు కూడా చాలా కష్టం అలాంటి సినిమాలు చేయడం, అలాంటి సినిమాలు హిట్ చేయడం కూడా. కానీ నాకు ఒక యాక్టర్గా కొన్ని కొన్నిసార్లు నిజం కథలతో మన దేశంలో ఎన్నో ఇలాంటి ఈ మిషన్ ఒక మిషన్ ఇలాంటివి ఎన్నో వందలాది మిషన్లు ఎన్నో వేలాది మిషన్లు చేశారు కాబట్టి ఈరోజు మన అందరం ఇంత పీస్ఫుల్గా ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం మన ఇళ్ళల్లో. సో ఇలాంటి ఒక మిషన్ చూపిస్తే జనాలకి ఒక నిజం, ఒక రెస్పెక్ట్ అనేది మనందరికీ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి లోపల దేశభక్తి అనేది 100% మన అందరికీ ఉంది. అది లేకుండా మనం ఎవరూ లేము. బట్ ఇలాంటివి విషయాన్ని చూసినప్పుడు మళ్ళీ.